Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం అయితే రైతు బంధుకు సంబంధించి ఒక పెద్ద అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. రేపటి నుంచి రైతు బంధు నిధులు విడుదల కాబోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుండి తీసుకొచ్చిన రుణం రాష్ట్ర ప్రభుత్వానికి చేరింది. ఇక రేపటి నుంచి అయితే రైతు బంధు నిధులు విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. మరి ఎన్ని ఎకరాల వారికి ఈ రైతు బంధుకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తారు, పడని వారు ఏం చేయాలి అనేది ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ తెలంగాణ ప్రభుత్వం గతంలో ఉన్న పథకాన్ని కొనసాగిస్తూ, అంటే కాంగ్రెస్ రైతు బంధు పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయలు జమ చేస్తూ వస్తూ ఉంది. ఇప్పటి వరకు చూసుకుంటే అరకొరగానే ఈ డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇక ప్రభుత్వం మనకు ఏం చెప్పింది అంటే, ప్రభుత్వం దగ్గర ఖజానా అనేది లేదు, గతంలో ఉన్న ప్రభుత్వం అయితే ఖజానా నిధులను ఖాళీ చేసిందని, ఇక అప్పులు తీసుకురావాల్సి ఉంది, అప్పుల కోసం బయలుదేరామని కేంద్ర ప్రభుత్వం 6,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకున్నారు అని ఈ అందరికీ ఇక ఈ కేంద్ర ప్రభుత్వం నుండి తెచ్చిన అప్పులు అయితే ప్రభుత్వానికి వచ్చి చేరిందని, రేపటి నుంచి తిరిగి రైతుల ఖాతాల్లోకి అయితే రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించడం జరిగింది. ఇక గతంలో చూసుకుంటే ప్రభుత్వం ఏం చేసిందంటే 2 ఎకరాల వారికే జమ చేశామని, పూర్తి స్థాయిలో జమ చేశామని చెప్పింది. కానీ క్షేత్రస్థాయిలో పరిశీలించినట్లయితే 2 ఎకరాల వారికి కూడా పూర్తి స్థాయిలో జమ కాలేదు అని రైతులు అయితే ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఫిబ్రవరి చివరి కల్లా మొత్తం డబ్బులు పెండింగ్ డబ్బులు ఎవరికైతే డబ్బులు రైతు బంధుకు సంబంధించి డబ్బులు పడలేదో వారందరికీ ఫిబ్రవరి చివరి కల్లా జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రేపటి నుంచి అయితే 5 ఎకరాల వారికి అయితే రైతు బంధుకు సంబంధించి నిధులు విడుదల చేయడం జరుగుతుంది అని కూడా ప్రకటించడం జరిగింది.